మనము ఎక్కడికైనా ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణంలో అనేక రకాల అడ్డంకులు, అవరోధాలు ఉన్నాయి. ఏం చేస్తాము? మనం ఒంటరిగా ప్రయాణం చేయము. మన కుటుంబీకుల్ని కానీ, స్నేహితుల్ని కానీ, లేకపోతే ఆ ప్రయాణంలో కావాల్సినటువంటి సామాగ్రిని కూడా వెంట పెట్టుకుంటాం. అదే మనము ధార్మికంగా మనం ముందుకు వెళ్ళాలి అంటే అందులో అనేక రకాల అడ్డంకులు, అవరోధాలు అడుగడుగున ఆ శైతాన్ ఎవరైతున్నారో వలవేసి కూర్చున్నాడు, మనిషిని ఎలాగైనా సరే అపమార్గంలోకి తీసుకువెళ్ళాలని. మరి అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఈ శైతాన్ యొక్క వలలో పడకుండా మనం ముందుకు వెళ్ళాలి అంటే మనకు సత్యవంతుల యొక్క సహవాసము, పుణ్యాత్ముల యొక్క సహవాసము, మంచివారి యొక్క సహవాసము తప్పనిసరి అయిపోతుంది. అందులో ఎలాంటి సందేహము లేదు. ఖచ్చితంగా వీరుంటేనే మనము ఈ అడ్డంకాలని, అవరోధాలని దాటుకొని శైతాన్ యొక్క వలలో పడకుండా ముందుకు వెళ్ళగలం. ఇది మొట్టమొదటి విషయం. జుమా వచ్చింది అంటే మనమందరం కూడా సూరే కాఫ్ చదువుతూ ఉంటాం. సూరే కాఫ్లో సృష్టికర్త అయిన అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేస్తున్నారు, వస్బిర్ నఫ్సక మా అల్లజీన యద్ఊన రబ్బహుం బిల్ గదాతి వల్ అషియ్యి యురీదూన వజ్హహు వలా తాదు ఐనాక అన్హు తురీదు జీనతల్ హయాతుద్ దునియా. సృష్టికర్త అయిన అల్లాహ్ ప్రవక్త వారికి తెలియజేస్తున్నారు, ఓ ప్రవక్త, ఉదయము సాయంత్రము అల్లాహ్ యొక్క జిక్ర్ స్మరణ చేసేవారు మరియు అల్లాహ్ ప్రసన్నత కోసము, అల్లాహ్ను ప్రసన్నత చేయడం కోసం ప్రయత్నం చేసేవారితో మీరు సహచర్యం చేయండి, సహచర్యము, సహవాసము, స్నేహం చేయండి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, దైవప్రవక్త కంటే ఎక్కువగా ఆరాధన చేసేవారు ఎవరైనా ఉన్నారా? ముత్తఖీ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అలాంటిది దైవప్రవక్తకు అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, ఉదయం సాయంత్రం అల్లాహ్ యొక్క జిక్ర్ చేసేవారు మరియు అల్లాహ్ను ప్రసన్నత చేయడం కోసం ప్రయత్నం చేసేవారితో మీ యొక్క సహచర్యం ఉండాలి అని తెలియజేస్తూ, తర్వాత విషయము, మీరు దునియా ఏదైతే ఉందో దాని యొక్క అందచందాల వైపు చూడమాకండి. ఎందుకని? మనము ఎవరితోనైనా స్నేహం చేయాలి, ఏం చూస్తాము? ప్రాపంచికంగా వారు ఏ పొజిషన్లో ఉన్నారు, ప్రాపంచికంగా వారు ఎంత ఎత్తులో ఉన్నారు అనేది చూసి మనం ఏం చేస్తాము? వారితో స్నేహము సహచర్యము చేస్తాము. కానీ అల్లాహ్ ఏమన్నాడు? జిక్ర్ చేసేవారితో ఉండండి, అల్లాహ్ను ప్రసన్నత చేసేవారితో ఉండండి అని తెలియజేస్తున్నాడు. మరియు ఈ ప్రాపంచిక యొక్క అందచందాలు, హంగు ఆర్భాటాల వెనుక పడమాకండి. ఎందుకని? వారందరూ కూడా గాఫిల్, పరధ్యానంలో పడి ఉన్నారు.
కాబట్టి వారి వైపు చూడమాకండి అని Allah స్పష్టంగా దైవప్రవక్త వారికి తెలియజేస్తూ ప్రళయం వరకు వచ్చే మనందరి కొరకు, మోమిన్లందరి కొరకు Allah ఒక హెచ్చరిక జారీ చేశాడు. మీరు ఎవరితోనైనా సహచర్యము, సహవాసము, స్నేహము చేయవలసి వస్తే ఒక్కసారి పరిశీలన చేయండి, వారు ధార్మికంగా ఏ స్థాయిలో ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు. మీరు ఎవరితోనైనా స్నేహం చేయడం వల్ల మీరు పుణ్యాలు పెంచేటటువంటి, పుణ్యాలు చేసేటటువంటి తాపత్రయం పెరుగుతుందా, లేదా మీరు నమాజులకు దూరం అయిపోతున్నారా? మీరు వారితో స్నేహం చేయడం వల్ల ప్రాపంచికంగా డబ్బులు సంపాదిస్తున్నారా లేకపోతే పుణ్యాలు సంపాదిస్తున్నారా అనేది తప్పకుండా పరిశీలన చేయాలి సోదరులారా. అలా కాకుండా చేశామంటే మనం నష్టపోతాము.